Uma Lavanya Gullapalli, peace of mind coach for women అండి. నేను నా గురించి చెప్పుకోవడం కోసం అయితే నేను ఈరోజు live లోకి వచ్చాను. నా గురించి చెప్పుకోవడము అంటే నా సొంత విషయాలని కాదు. నేను ఇప్పుడు చెప్పబోయేది నేను ఏమేం విద్యలు నేర్పిస్తున్నాను దా వాటి గురించి వివరాలు చెప్పడం కోసం, ఎవరైనా నేర్చుకోవాలి అనుకునే మహిళలు పిల్లల కోసం అయితే నేను వివరాలు ఇవ్వబోతూ ఉన్నానండి. నేను గత పది సంవత్సరాల క్రితం మొదలుపెట్టిన కామాక్షి సంకీర్తనాలయము అనే ఒక సంస్థ ద్వారా సేవల్ని అందిస్తూ ఉన్నానండి. అయితే అంతకుముందు ఆఫ్లైన్లో మాత్రమే సేవలు అందించేదాన్ని. ఇప్పుడు ఆన్లైన్ క్లాసెస్ అనేవి అన్నీ కూడా చెప్తూ ఉన్నాము. అవి ఏంటేంటంటే ఆన్లైన్ కోలాటం క్లాసెస్, ఎందుకంటే అది వెయిట్ లాస్ కోసము. ఎవరైతే మహిళలు ఉంటారో, హౌస్ వైఫ్స్ ఉంటారో వాళ్ళకి తెలియకుండానే బరువు విపరీతంగా పెరిగిపోయి ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళ చేత అనిపించుకుంటున్నాము అనేది కూడా వాళ్ళకి తెలియకుండా అలా అలా వెయిట్ అనేది బాగా పెరిగిపోతున్నారు. అది అది వాళ్ళ వరకు మాత్రమే కాదు, వాళ్ళ కుటుంబానికి నష్టం, వాళ్ళ ఆరోగ్యానికి నష్టము, అలాగే వాళ్ళ పిల్లలు కూడా బాధపడుతూ ఉన్నారనేది నేను గమనించానండి. వాళ్ళ అమ్మగారు అలా బరువు ఎక్కు ఎక్కువైపోయి ఉండడం అనేది వాళ్ళ పిల్లలు బాధపడడం కూడా నేను చూశాను. అలాంటి మహిళల కోసమే ఇప్పుడు ఆన్లైన్ క్లాసెస్ అనేవి చెప్తూ ఉన్నాము. ఈ ఆన్లైన్ క్లాసెస్ ముఖ్య ఉద్దేశము భక్తితో బరువు తగ్గుదాం అనైతే కాన్సెప్ట్ తోటి మేము చేస్తూ ఉన్నాము. నేను ఈ కామాక్షి సంకీర్తనాలయంలో భాగంగానే కామాక్షి కోలాటం అనే పేరుతోటి చేస్తూ ఉన్నాము. అయితే ఇది మొత్తము ఒక సంస్థ కాబట్టి దీనిలో కామాక్షి కోలాటము, కామాక్షి మెడిటేషను, కామాక్షి శ్లోకాసు, కామాక్షి సంకీర్తనాలయము అనేవన్నీ కూడా కలిపి కామాక్షి పీఠంగా రూపొందాయన్నమాట. ఇప్పుడు అంటే అన్నీ విడివిడిగా చెప్పడము, మహిళలకి పిల్లలకి చెప్పడము, వాళ్ళందరినీ సన్మార్గంలో పెట్టడము అనేవి జరుగుతూ ఉన్నాయి కదండి. వాటిని వివరంగా ఏమేం చెప్తున్నాం మేము, అక్కడ ఏమేం జరుగుతున్నాయి, ఇవన్నీ మాత్రం ఉచితం కాదండి. వీటికి ఫీజెస్ అనేవి ఉన్నాయి. ఈ ఫీజు ఎంత, ఏంటి డీటెయిల్స్ అన్నీ కూడా నేను వివరంగా చెప్తాను. ప్రతి మీరు అటు కోలాటం చేరినా బరువు తగ్గడం కోసము కోలాటం జాయిన్ అవ్వచ్చు. అలాగే మానసిక ప్రశాంతత కోసం కూడా శ్లోకాలు స్తోత్రాలు అవి నేర్చుకోవచ్చు. అలాగే అవన్నీ మేము చేయలేము, పాటలు నేర్చుకోలేము, సంకీర్తనలు సంకీర్తనలు నేర్చుకోలేము, కోలాటం చేయలేము, శ్లోకాలు నేర్చుకోలేము అనుకునే వాళ్ళ కోసము ఓంకార ధ్యానం కూడా ఉంది. అక్కడ ఏమీ ఉండదు, కేవలం ఓంకారాన్ని మాత్రమే, అంటే సర్వం మొత్తం భగవంతుడు రూపమైన ఓంకారాన్ని మాత్రమే అక్కడ మేము చాంట్ చేస్తూ ఉంటాం ఆ క్లాస్లో. అంటే కామాక్షి సంకీర్తనాలయంలో పాటలు గ్రూప్ క్లాసెస్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఈ గ్రూప్ క్లాసెస్లో ఏం జరుగుతుంది అంటే సంకీర్తనలు గ్రూప్గా ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళందరికీ సంకీర్తనల్ని నేర్పించడం జరుగుతుంది. దాని ఫీజు ఎంత అంటే నెలకి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఈ నెలకి ఐదు క్లాసులు అనేవి జరుగుతాయి, గ్రూప్ క్లాసెస్ జరుగుతాయి. దానిలో ఎవరన్నా సంకీర్తనలు నేర్చుకోవాలి, పాడాలి అని అనుకుంటే ఖచ్చితంగా మా దగ్గర అయితే జాయిన్ అవ్వండి. ఎందుకంటే మనము ఇతర విషయాల కోసము ఎంతో డబ్బులు ఖర్చు పెడతాం. మనకి ఈ బట్టలకనో, ఇంట్లో చీరలకో, సరుకులకో, వస్తువులకో, కూరలకో అనవసరమైన వాటన్నిటికి ఖర్చు పెట్టి ఆడవాళ్ళు వాళ్ళ ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టుకోరు. ఎందుకంటే ఇష్టం ఉండదు. మన గురించి మనం ఖర్చు పెట్టుకోవాలా, మనకి మనం కూడా డబ్బులు ఖర్చు పెట్టుకోవాలా అని మన శరీరానికి, మానసిక ఆరోగ్యానికి, శారీరక ఆరోగ్యానికి కూడా ఖర్చు పెట్టుకోవాలా అనే అనే దానిలో ఉండిపోయి అనవసరంగా బరువులు పెరిగిపోయి వెయిట్ ఎక్కువ అవడం వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. హెల్త్ ఇష్యూస్ వల్ల మానసికంగా కూడా ప్రాబ్లం వస్తుంది. అందుకే మానసిక, శారీరక రెండు రకాలుగా ఆరోగ్యం కలిగించేవన్నీ కూడా మేమైతే ఇక్కడ మా కామాక్షి విద్యాపీఠంలో అయితే నేర్పిస్తున్నామండి. ఒక గురుస్థానంలో ఉండి విద్యలని బోధిస్తూ ఉన్నాను. నా నా అనుభవంలో గత పది సంవత్సరాల అనుభవంలో ఎంతోమంది మహిళలు సన్మార్గంలోకి వచ్చేలాగా చేశాను. ఎంతోమంది పిల్లలు సన్మార్గం దారిలో అడుగులు వేసేలాగా చేశాను. ఇప్పుడు మహిళల ఆరోగ్యంపై దృష్టి పెట్టి, మహిళలు గనక ఆరోగ్యం లేకపోతే వాళ్ళ కుటుంబానికి రక్ష ఎవరు, వాళ్ళ పిల్లల బాధ్యతలు ఎవరు చూసుకుంటారు? మహిళలు బరువెక్కిపోయి చాలా లావైపోయి ఇంట్లో అట్లా అలాగా వాళ్ళ బరువును కంట్రోల్ చేసుకోలేని పరిస్థితుల్లో వాళ్ళని ఎవరు కాపాడుతారు, ఎవరు సపోర్ట్ ఇస్తారు? అంటే ఇంట్లో ఉన్న మగవాళ్ళు కానీ పిల్లలు కానీ సరదాగా అంటూ ఉంటారు, మీరు ఇంతకుముందు ఉన్నట్టు లేరు, మీరు చాలా లావు వచ్చేసారు అని అంటూ ఉంటారు. వాళ్ళు కనీసం అలా అవహేళన చేసినందుకన్నా బరువు తగ్గుతారు అనే ఉద్దేశంతో మీ కుటుంబ సభ్యులు అంటున్నారు. కానీ వాళ్ళకేం కోపం ఉండదు. మహిళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీద పిల్లలకి కోపం ఉంటుందా, లేదా ఇంట్లో ఉన్న మగవాళ్ళకి కోపం ఉంటుందా, లేదంటే కుటుంబ సభ్యులకు కోపం ఉంటుందా? ఇంట్లో ఉన్న ఆడవాళ్ళంటే వాళ్ళకి వాళ్ళు అన్ని పనులు చేసుకుంటున్నారు, కానీ వాళ్ళ శరీరం గురించి పట్టించుకోవట్లేదు, ఆరోగ్యం గురించి పట్టించుకోవట్లేదు.
మానసికంగా, శారీరకంగా అన్ని రకాలుగా వాళ్ళు వెయిట్ ఎక్కువ అవుతూ ఉన్నారు అని కుటుంబ సభ్యులు గమనించి చెప్తూ ఉంటారు. మీరు చాలా లావు ఉన్నారు, ఫోటోల్లో కనిపిస్తున్నారు, లావుగా కనిపిస్తున్నారు, మీరు ఇంతకుముందు ఉన్నట్టు లేరు, ఇంతకుముందు సన్నగా ఉండేవాళ్ళు ఇప్పుడు లావు వచ్చారు అని కుటుంబ సభ్యులు తల మొత్తుకొని చెప్తున్నారు అందరికీ ఆడవాళ్ళకి. కానీ నిర్లక్ష్యం చేస్తున్నారు ఆడవాళ్ళు. మన ఒళ్ళు వస్తే ఏముందిలే, మనం ఒళ్ళు ఇప్పుడు తగ్గకపోతే ఏముందిలే, మనం ఇప్పుడు లావు వస్తే ఏముందిలే, నేను ఎక్కడికి వెళ్ళను కదా, నేను ఏమన్నా ఉద్యోగాలకు వెళ్తానా, నేను ఏదన్నా ఏ ఏ కాంపిటీషన్ల కన్నా వెళ్తానా, ఇంట్లోనే కదా ఉంటాను, ఇంట్లో ఉంటే లావు వస్తే ఏమైంది అనే భ్రమలో ఉన్నారు చాలామంది ఆడవాళ్ళు. అలా ఉండకండి, దయచేసి మీకు దండం పెడతాను. ఒళ్ళు రావడము అంటే ఆరోగ్యానికి మనము అనారోగ్యానికి welcome పలికినట్టే. అనారోగ్యాన్ని వచ్చేసేయచ్చు, నా బాడీ చాలా వెయిట్గా ఉంది, నేను చాలా లావెక్కున్నాను, ఇప్పుడు నాకు అనారోగ్యం రావడానికి welcome చెప్పినట్లే. వెయిట్ వెయిట్ రావడము అంటే ఓకే మీరు ఇంకా అనారోగ్యాలన్నీ నాకు రావచ్చు, రోగాలన్నీ నాకు రావచ్చు అని హింట్ ఇవ్వడమే. వెయిట్ అంటే తక్కువగా అంచనా వేయకండి. మనం అనారోగ్యంగా ఉన్నాము, మానసికంగా స్ట్రెస్ ఎక్కువ ఉంది, మానసికంగా చికాకు ఉంది అని అంటే వెయిటే కారణము. ఈ వెయిట్ని తగ్గించుకోండి. ఖచ్చితంగా మహిళలు మన గురించి మనం పట్టుకొని పట్టించుకొని మన బరువును మనం తగ్గించుకోకపోతే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు, పిల్లలు బాధపడతారు. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉండాలనే కదా మన పిల్లలైనా మన కుటుంబ సభ్యులైనా కోరుకునేది. అలాంటిది మనల్ని మనం పట్టించుకోకుండా వెయిట్ పెరిగిపోతే పెరిగిపోతూ ఉంటాము, మాకేం సంబంధం లేదు, మేమేం బయట ఇప్పుడు స్టేజ్ మీద ప్రోగ్రామ్స్ చెయ్యము, మేము ఎలాంటి బయట ప్రోగ్రామ్స్కి వెళ్ళము, మేము ఎంత లావు ఉన్నా కూడా మాకేం పర్లేదు, ఎవరన్నా నవ్వుకున్నా పర్లేదు, వెనక మన వెనక ఎంతమంది నవ్వుకుంటారో, మనం లావు వచ్చామంటే భయంకరమైన లావు వచ్చేసేస్తూ ఉన్నాము అంటే వెనక ఎంతమంది నవ్వుకుంటారో. కానీ వెనక వాళ్ళు నవ్వుకుంటారు అంతే, కానీ ఇంట్లో వాళ్ళు బాధపడతారు. వాళ్ళ అమ్మని ఎవరన్నా చులకనగా చేసి నవ్వుతుంటే ఆ పిల్లలు బాధపడతారు. ఆ పిల్లలు ఆడపిల్లలైతే వాళ్ళ అత్తగారింటి వాళ్ళు ఎవరన్నా వాళ్ళ అమ్మని వెక్కిరించినా బాధపడతారు. మగపిల్లలైతే వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, వాళ్ళకి తెలిసిన వాళ్ళు కానీ, వాళ్ళ చుట్టాలు కానీ ఎవరన్నా వాళ్ళ అమ్మని వెక్కిరిస్తున్నారంటే ఆ పిల్లలు బాధపడతారు. మీ పిల్లలు బాధపడేలాగా మీ వెయిట్ ఉంటే అది మీకు సంతోషమా? మీ పిల్లలకి గౌరవం కాకుండా అగౌరవం వచ్చేలాగా మీరు కారణమైతే అది మీకు సంతోషాన్ని ఇస్తుందా? లేదా మీ భర్త ఉంటారు, మీ భర్త కూడా బయట ఎక్కడన్నా మిమ్మల్ని పరిచయం చేయాలన్నా కూడా మీరు ఇంత లావైపోయారు అని గనక ఆయన ఎక్కడన్నా అతను ఎక్కడైనా బాధపడుతూ ఉంటే మీరు వాళ్ళ గౌరవాన్ని తగ్గించడానికి మీ వెయిట్ కారణం అవుతుందంటే మీరు సంతోషపడతారా, బాధపడతారా? ఆలోచించండి. మహిళలు అంటే, గృహిణులు అంటే, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు అంటే వెయిట్ ఎక్కువ ఉండాలన్న రూల్ లేదండి. ఇంట్లో ఉన్నా కూడా మనం అందరం ఆరోగ్యంతో ఉండాలి, ముఖ్యం అదే. మనము బరువును తగ్గించుకోవాలి, తగ్గించుకొని ఆరోగ్యంతో ఉండాలి, అది మన బాధ్యత. మన శరీరం అడ్డదిడ్డంగా బరువు పెరిగిపోతే, అసలు వెయిట్ ఎట్లంటే అట్లా పెరిగిపోతే అది తగ్గాలంటే ఎంత కష్టం తెలుసా? ఎంత కష్టం అవుతుందంటే మనము పెరగడం చాలా సులభంగా పెరిగిపోతాం బరువు, కానీ బరువు తగ్గాల్సి వచ్చేటప్పటికి ఒక అరగ్రాము అలా తగ్గుతాం. అదే గనక పెరగడంలో చూస్తే కేజీలు కేజీలు పెరిగిపోతాం. ఎందుకంటే నాకు తెలుసు, నేను నేను కూడా అలాగే బరువు పెరిగాను. రకరకాల ఆరోగ్య సమస్యలు నాకు కూడా వచ్చాయి. వచ్చిన తర్వాత నేను ఖచ్చితంగా ఈ భగవత్ కీర్తనలకు సంబంధించినవి, భగవంతుడికి సంబంధించినవి, కోలాటము పా భగవంతుని కీర్తనలకు సంబంధించినవి పెట్టుకొని నేను కోలాటం చేస్తూ నేను విద్యను అందిస్తూ ఉన్నాను అందరికీ. అంటే భగవత్ కీర్తనలతోటే, భక్తితోటే మనం బరువు తగ్గుతున్నాము. ఆన్లైన్ కోలాటం క్లాసెస్ అనేవి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో నుండే మీరు బరువు తగ్గచ్చు. మీ ఇంట్లో నుంచే మీరు మానసికంగా ఆందోళనలు అన్నీ పోగొట్టుకోవచ్చు, స్ట్రెస్ అంతా తగ్గించుకోవచ్చు. కేవలం మన క్లాస్లోకి రావడం వల్ల, భగవత్ కీర్తనలు వింటూ కోలాటం చేయడం వల్ల మీరందరూ ఆరోగ్యవంతులవుతారు. అప్పుడు మీరు తగ్గారనుకోండి, బరువు తగ్గడము అంటే శారీరకమైన బరువు ఒక్కటే కాదు, భక్తితో బరువు తగ్గుదామనే నేను పెట్టిన కాన్సెప్ట్కి భక్తితో బరువు అంటే శారీరకమైన బరువు ఒక్కటే కాదండి, మన మనసులో కూడా ఎంతో బరువును మోస్తూ ఉంటాం మనం. మనకు తెలియదు అసలు మనం ఎంత బరువును మోస్తున్నామో నిజంగా మనకు తెలియదు. మనం శరీరంలో బరువు పెరిగాము అంటే దాని అర్థం ఏంటంటే మన మనసులో కూడా అన్ని కేజీలంతా బరువును మోస్తున్నామని అర్థం. పైకి కనిపించేది శారీరకమైన బరువు కావచ్చు, కానీ మనసులో కూడా మనం అన్ని కేజీల బరువుని గుండెల పైన మోస్తూ ఉంటేనే శరీరం అంతా పెరిగిపోతుంది. అది పట్టించుకోకుండా శరీరపాటికి శరీరం పెరుగుతుందిలే అని చెప్పి వదిలేసేసి ఉంటున్నారు చాలామంది మహిళలు.
పెళ్ళి పెళ్ళిళ్ళు అయిపోయినాయి కదా, డెలివరీలు అయినాయి కదా, పిల్లలు పుట్టారు కదా, అందుకని మాకు ఒళ్ళు వచ్చింది అనే సాకులు చెప్పుకుంటున్నారు ఇంట్లో ఉన్న సభ్యులకి, కుటుంబ సభ్యులకి. కానీ కాదండి, డెలివరీలైనా పెళ్ళైన తర్వాత అయినా మన శరీరము బరువు పెరుగుతుంది అంటే మనం తగ్గించుకోగలము. మనం పట్టించుకోకపోతేనే, మన శరీరాన్ని మనం పట్టించుకోకపోతేనే మనం వెయిట్ పెరుగుతాము. అంతేగాని మనము జాగ్రత్తగా చూసుకుంటే వెయిట్ తగ్గుతాము. అది మానసికంగా కానీ శారీరకంగా కానీ ఉన్న బరువుని తగ్గించుకునే శక్తి కూడా మనలోనే ఉంది. మనము జాగ్రత్తగా ఈ శరీర బరువుని పెరగడాన్ని ఆపాలి ముందు. అంటే ఇన్నిన్ని కేజీలు పెరిగిపోయిన తర్వాత ఒక్కసారిగా మనం చేయాల్సింది ఏంటంటే ఆ పెరిగే బరువుని కంట్రోల్ చేయాలి ముందు. ముందు ఆ పెరగడాన్ని ఆపాలి. ఆ బరువు విపరీతంగా పెరిగిపోయి పెరిగిపోయి మనం అన్ని రకాల అనారోగ్య సమస్యలు తెచ్చుకుంటే మనల్ని చూసే వాళ్ళు ఎవరు? ఇంట్లో ఉన్న గృహిణులకి శారీరకమైన సమస్యలు వచ్చి వెయిట్ పెరిగిపోయి, మానసికమైన సమస్యలు వచ్చి ఎక్కువ స్ట్రెస్ అయిపోయి బరువు పెరిగిపోతూ ఉంటే మనల్ని కాపాడే వాళ్ళు ఎవరు? ఆ భగవంతుడు కూడా మనము మన ఇష్టం వచ్చినట్టు వెయిట్ పెరిగిపోతుంటే భగవంతుడు కూడా కాపాడలేడు. మన బరువుని మనమే నియంత్రించుకోవాలి. మనం మానసికంగా బరువు పెంచుకుంటూ ఉన్నామంటే శారీరకమైన బరువు కూడా పెరిగిపోతూ ఉంటాం. అందుకోసము మానసికమైన మానసికమైన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ శారీరకమైన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ చేస్తున్న ఈ కోలాటం అనేది భక్తితో బరువు తగ్గుదాం అంటే మనము భక్తి కీర్తనలకి కోలాటం చేస్తాం. తిరుమలలో శ్రీనివాసుడి దగ్గర, తిరుమల కొండ మీద, మాడ వీధుల్లో ఎలాగైతే భగవత్ కీర్తనలకి నృత్యం చేసుకుంటూ అలా ఆ ప్రాంగణం అంతా తిరుగుతూ తిరుమలలో స్వామివారి మూల విరాట్ విగ్రహం గుడి అయిన ఆ గుడి చుట్టూరా మీరు చూసే ఉంటారు, కోలాటం చేసుకుంటూ ఎంత ఆనందంగా సంతోషంగా చేసుకుంటూ ఆ మాడ వీధులంతా చేస్తారో అలాంటి సంతోషాన్ని మేము మా క్లాసెస్లో ఇస్తున్నాం. మీరు ఎక్కడికి వెళ్ళకుండా మా క్లాసెస్లోనే మా క్లాస్లోనే మీరు ఆ సంతోషాన్ని పొందుతారు. ఎప్పుడైతే మనసు సంతోషంగా ఉంటుందో అప్పుడు మానసిక సమస్యలన్నీ తగ్గుతాయన్నమాట. ఇది ఆన్లైన్ కోలాటం క్లాసెస్ అనేది శారీరక బరువు తగ్గడం ఒక్కటే కాదండి, మానసికంగా మీరు మనసులో పెట్టుకున్న కేజీల కొద్దీ బరువు అది కూడా తగ్గుతుంది. మనకి ఇప్పుడు చాలామంది చేరారు, మా దగ్గర ఎంతోమంది చేరారు, ఎన్నో రకాలైన రిజల్ట్స్ చెప్పారు.
ఒకళ్ళు వెయిట్ తగ్గామన్నారు, ఒకళ్ళకి మానసికమైన స్ట్రెస్ తగ్గిందన్నారు, ఈ క్లాస్లో మాకు చాలా మానసిక ప్రశాంతత దొరికిందన్నారు, మాకు చాలా బాగుంది ఈ క్లాస్ అన్నారు. కొంతమందికి బ్లడ్ సర్క్యులేషన్కి సంబంధించిన ఇష్యూస్ ఉంటే అవి బాగయ్యాయన్నారు. కొంతమంది అయితే వాళ్ళ లైఫ్లో ఎన్నో ప్రాబ్లమ్స్ అట, చికాకులట, పెద్ద పెద్ద మంచి పొజిషన్లో ఉన్నవాళ్లే కానీ వాళ్ళ లైఫ్లో ఏవో చికాకులు ఉంటే మన క్లాస్లో త్రీ మంత్స్గా రెగ్యులర్గా ఆన్లైన్ కోలాటం భగవంతుడికి అర్పిస్తూ భగవంతుడి కోసమే తలుచుకుంటూ కోలాటం చేసిన ఆవిడికి మంచి పొజిషన్ దొరికింది. ఇప్పుడు ఇప్పుడు మంచి పొజిషన్లో ఆవిడకి జీవితం సెటిల్ అయిపోయేంత మంచి పొజిషన్ వచ్చిందనమాట. వాళ్ళందరూ రిజల్ట్స్ నాకు చెప్తూ ఉంటే మేము ఇట్లా భక్తితో కోలాటం చేయడం వల్ల మా జీవితంలో ఈ మార్పు వచ్చింది, మా జీవితంలో ఇలా మార్పు వచ్చింది, మా మనసులో ఉండే బరువు తగ్గింది, మా శారీరకమైన బరువు తగ్గింది, మేము సంతోషంగా ఉన్నాము అని చెప్తుంటే అదే మాకు సంతోషాన్ని ఇస్తూ ఉందన్నమాట. అందుకని ఇప్పుడు మా క్లాసెస్ అనేవి రెగ్యులర్గా పెట్టామండి. ఈ నెల నుంచి రేపు మార్చి ఫస్ట్ నుంచి మేము రెగ్యులర్ క్లాసెస్ చేసేసాము. ఎందుకంటే ఇది ఇంతకుముందు వరకు ఫైవ్ క్లాసెస్ టెన్ క్లాసెస్ అలా ఉండేది. ఎర్లీ మార్నింగ్ ట్వంటీ క్లాసెస్ ఉండేవి. ఇప్పుడు మహిళల కోసమే వాళ్ళకి ఉదయాన్నే అంటే వాళ్ళ పనులు ఉంటాయి, ఇంట్లో బాక్సులు, క్యారేజీలు, లేదా ఇంటి పని, లేదా పూజ పని, ఇవన్నీ ఉంటాయి కదా. అవన్నీ అయిన తరువాతనే మన క్లాస్ ఉంటుందన్నమాట. అది ఎప్పుడెప్పుడు అంటే ఉదయం పది గంటలకు ఒక బ్యాచ్ అనేది ఉంది. ఆ బ్యాచ్ నెలంతా జరుగుతుంది. సోమవారం నుంచి శుక్రవారం వరకు ఐదు రోజులు పూర్తిగా జరుగుతుంది. శని ఆదివారాలు సెలవు ఉంటుందన్నమాట. ఈ నెలంతా చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు తెలియకుండానే కోలాటం చేసే ఆ ప్రక్రియలో మీ చక్రాస్ అన్నీ యాక్టివేట్ అవుతాయి, మీ స్ట్రెస్ అంతా పోతుంది, మీ శరీరంలో ఉన్న బరువు కూడా పెరగడం ఆగుతుంది. ముందు శారీరక శారీరక బరువు, మానసికమైన స్ట్రెస్ అనేవి పెరగడం ముందు ఆగాలి, తర్వాతే తగ్గడం స్టార్ట్ అవుతుందన్నమాట. అలాగా మీరు రెగ్యులర్గా ఇలా భగవత్ కీర్తనలకి కోలాటం చేస్తే మానసికమైన ఆరోగ్యము బాగుంటుంది, శారీరకమైన ఆరోగ్యము బాగుంటుంది. అలాగే ఎవరైతే మెనోపాజ్తో బాధపడుతుంటారో, ఒక్కొక్క ఆడవాళ్ళు ఒక్కొక్క రకంగా మెనోపాజ్తో ఇబ్బంది పడతారు. ఇంతకుముందు కాలం అయితే అరవై ఏళ్ళు వచ్చినా కూడా మెనోపాజ్లు వచ్చేవి కాదు. అరవై ఏళ్ళ వాళ్ళు కూడా ఇంకా మెన్సెస్ అవుతూ ఉన్న వాళ్ళని నేను చూశాను. కానీ ఇప్పుడు రాను రాను ఇప్పుడు ఎలా వచ్చింది తెలుసా, ముప్పై ముప్పై ఐదేళ్ల పిల్లలు, ముప్పై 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 ఐదేళ్ళు ఉన్న ఆడవాళ్ళకి మెనోపాజ్ వస్తోంది.
ఎంత అనారోగ్యం అది. ముప్పై ఏళ్ళకి మెనోపాజ్ ఏంటండి, ముప్పై ఐదేళ్ళకి మెనోపాజ్ ఏంటి? ఆ వయసులో మెనోపాజ్ వస్తే వాళ్ళకి పిల్లలు ఉండగలరా, పుట్టగలరా? అప్పటికింకా చాలామంది పెళ్ళిళ్ళు కూడా చేసుకోవడం లేదు. ఆ మెనోపాజ్లు, ఇలాంటి ఆరోగ్య సమస్యలు, మనం తినే ఫుడ్డు, బయట పొల్యూషను అన్నిటి వల్ల ఆరోగ్య సమస్యలు ఎక్కువైపోతున్నాయి ఆడవాళ్ళకి. సమాజాన్ని కాదు కుటుంబాన్ని ఉద్ధరించవలసిన ఆడవాళ్ళు అనారోగ్యంతో ఉంటున్నారు. అలాంటి అనారోగ్యాల నుంచి తట్టుకొని మనల్ని మనం కాపాడుకోవాలి. ముప్పై ముప్పై ఐదేళ్లకే మెనోపాజులు వచ్చి రకరకాల మానసిక సమస్యలు, శారీరక సమస్యలు వచ్చి అటు ఇంకా పెళ్ళిళ్ళు కూడా కావు ఆ టైంకి. కొంతమందికి అలా చేసుకుంటున్నారు కదా ఇప్పుడు ఉద్యోగం వచ్చిన తర్వాత అని. ముప్పై ముప్పై ఏళ్ళకే అన్ని థైరాయిడ్లు, ముప్పై ఏళ్ళకే ముప్పై ఏళ్ళకి థైరాయిడ్లు, షుగరు, పీసీఓడీలు, ఇంకా రకరకాల పేర్లు తెలియని రోగాలన్నీ వస్తున్నాయంటే ఎందుకు వస్తున్నాయి? మన మనసుని కంట్రోల్ చేసుకోవట్లేదు మనము, మన శరీరాన్ని కంట్రోల్ చేయట్లేదు మనము. అడ్డదిడ్డంగా వదిలేసేసి ఫుడ్డును మాత్రం అడ్డదిడ్డంగా వేసేస్తున్నాం బయట బయటవి. వాటి వల్ల మానసిక శారీరక ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. వీటి వల్ల రోగాలు వస్తున్నాయి, పెద్ద పెద్ద రోగాలు అంటే ఈ షుగరు, బీపీ లాంటివి, థైరాయిడ్, పీసీఓడీలు, ఇవన్నీ ఇంకా జీవితాంతం ఉండవలసినవే. అలాంటి పెద్ద పెద్ద ఇష్యూస్ ఉండే రోగాలు వస్తున్నాయి ఆడవాళ్ళకి. ఎందుకు వస్తున్నాయంటే మనం సరైన ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల. ఇంట్లో ఉన్న గృహిణులు మాకేముందిలే, మాకు ఇప్పుడు ఏం అవసరం ఉందిలే, మేము లావు వస్తే ఏముంది, ఫోటోలు ఎప్పుడో కదా దిగేది, ఫోటోలు ఎప్పుడో తీసుకుంటాం కదా, ఏ ఫంక్షన్కో ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి ఫోటో తీసుకుంటాం కదా, దాంట్లో లావుగుంటే ఏమిలే అని అనుకుంటారు మహిళలు. ఆ పిల్లలు ఆ తల్లిని అడుగుతుంటారు, నువ్వు లావు వచ్చావు, ఇంతకుముందు ఇట్లా లేవు, నువ్వు ఆ ఆరోగ్య సమస్యలు వస్తాయి అన్నట్లుగా పిల్లలు కూడా చెప్తూ ఉంటారు, వాళ్ళ ఇంట్లో భర్త చెప్తూ ఉంటారు. దానికి తగ్గట్టు మనల్ని మనం చూసుకుంటూ మన ఆరోగ్యాన్ని గృహిణులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని చూసుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోకపోతే ఇంకా ఎవరు చూస్తారు వాళ్ళని, ఎవరు ముందుకు తీసుకువెళ్తారు, వాళ్ళ ఆరోగ్యానికి ఎవరు రక్ష అని మీరు ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి మనం ఏం చేయబోతున్నాము, మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోబోతున్నాము, మనం బ్రతికినంత కాలము ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకుంటాము, ఇంకొకళ్ళ చేతుల్లో పడకుండా మనం ఎలా నిలదొక్కుకొని ఉంటాము అంటే ముందు మన బరువుని తగ్గించుకోవాలి, మన శారీరకమైన బరువుని తగ్గించుకోవాలి. అప్పుడు మానసికమైన బరువు కూడా తగ్గుతుందనమాట. వీటన్నిటికీ ప్రతి దానికి ఒకదాని నుంచి ఒకదానికి లింక్ ఉంది కాబట్టి అన్నిటికీ కలిపి మానసిక శారీరక ఆరోగ్యం కోసము, మహిళల కోసము మేమైతే ఈ ఆన్లైన్ కోలాటం క్లాసెస్ అనేవి పెట్టామండి. దీనిలో మీ ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో ఆడపిల్లలకు కూడా చూశారు కదా, ఈ రకరకాల సమస్యలు చిన్న వయసుల్లో థైరాయిడ్, పీసీఓడీలు అంటే థైరాయిడ్ వచ్చిన వాళ్ళకి చాలామందికి, పీసీఓడీలు వచ్చిన వాళ్ళకి చాలామందికి పిల్లలు పుట్టడం లేదు. పిల్లలు పుట్టడానికి ఇబ్బందులు వస్తున్నాయి వాళ్ళకి. వాళ్ళ జీవితం ఇంకా ఏమవ్వాలి? చిన్న చిన్న పిల్లలకే థైరాయిడ్లు, పీసీఓడ్లు, షుగర్లు, బీపీలు వస్తే వాళ్ళ జీవితంలో పిల్లలు పుట్టకపోతే, లేదా వాళ్ళ జీవితంలో ఈ ఈ రోగాల వల్ల స్ట్రెస్ అనేది అంటుకుపోతుంది. రోగం అంటే రోగం ఒక్కటే రాదు, వాటి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ వస్తాయి. అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ని తట్టుకోగలిగిన పిల్లలకి శక్తి ఉంటుందా? ఒంట్లో శక్తి ఉంటుందా? తట్టుకోగలరా? మానసికంగా శారీరకంగా ఎన్ని ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఒక్కసారి మీ ఆడపిల్లల గురించి కూడా ఆలోచించండి. వాళ్ళకి కూడా సరైన అవగాహన కల్పించండి. ఖచ్చితంగా ఆడపిల్లలు కానీ ఆడవాళ్ళు కానీ మీ మీ ఆరోగ్యాల కోసము ఖచ్చితంగా మీ సమయాన్ని, మీ ధనాన్ని, మీ శ్రమని పెట్టి ఆరోగ్యాన్ని కొనైనా సరే తెచ్చుకోండి. ఎందుకంటే ఇంతకుముందు కాలంలో అంటే పెద్దవాళ్ళందరూ ఎంతెంత పనులు చేసేవాళ్ళు, ఎంతెంత పెద్ద పెద్ద ప్రాంగణాలు చిమ్మడం కానీ, తుడవడం కానీ, ముగ్గులేయడాలు కానీ, అలాగే ఇంటి దగ్గరంతా కూడా అన్ని రకాలుగా వంటలు కానీ పెద్ద పెద్ద పనులు చేసేవాళ్ళు ఆడవాళ్ళు. అందుకని వాళ్ళ ఆరోగ్యంతో ఎన్నేళ్ల వరకు, అరవై ఏళ్ల వరకు మెన్సెస్ అయ్యి, అంటే అరవై ఏళ్ల వరకు వాళ్ళకి ఋతుక్రమం వస్తూ ఉంది, మెన్సెస్ అవుతూ ఉన్నారు అంటే ఆలోచించుకోండి. ఇప్పుడు ముప్పై ముప్పై రెండేళ్ళు, ముప్పై ఐదేళ్లకి మెనోపాజులు వస్తున్నాయి ఇప్పుడు. అంటే చూడండి, నేను చూశాను అరవై ఏళ్ల వయసులో ఉన్న వాళ్ళు మెన్సెస్ అవ్వడము నేను చూశాను. ఇప్పుడు ఈ మధ్యకాలంలో పోయిన ఒక పోయిన సంవత్సరం ఎప్పుడో డాక్టర్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్పారు, బయట ఉన్న ఆడపిల్లలలో ముప్పై ముప్పై ఐదేళ్ల వాళ్ళకే మెనోపాజ్ వచ్చేస్తోందట. ఎంత ఆరోగ్యంలో ఎంత క్షీణించున్నారో మహిళలు, ఆడవాళ్ళు చూసుకోండి. అంటే మన ఆరోగ్యాన్ని మనం నిర్లక్ష్యం చేస్తున్నాం అనేది అర్థం అనమాట. మన ఆరోగ్యం కోసము మనము సమయాన్ని పెట్టాలి, డబ్బును పెట్టాలి, కష్టపడాలి. పెట్టి ఆరోగ్యం కోసం ప్రతిరోజు ఒక గంట, ప్రతిరోజు ఒక గంట కోలాటం చేసి చూడండి, మీకు ఎలా అనిపించిందో మీరే రిజల్ట్స్ చెప్తారు. ప్రతి గంట, ప్రతిరోజు ఒక గంట మాత్రం ఎక్సర్సైజు అంటే మన భక్తితో బరువు తగ్గడం అనే దానిలో జాయిన్ అయ్యి చూడండి. మీకు నచ్చితే కంటిన్యూ అవ్వండి.
అయితే ఇది రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఏమవుతుంది అంటే మన మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యము బాగుపడతాయి. దీనికి నెలకు వచ్చి వన్ ట్రిపుల్ నైన్ అండి ఫీజు. నెలంతా మాతో పాటు మీరు కోలాటం చేయొచ్చు. ఉదయం పది గంటలకి ఉంటుంది, అలాగే సాయంత్రం ఐదు గంటలకు ఉంటుంది. ఈ రెండు బ్యాచెస్లో మీరు ఒకటి సెలెక్ట్ చేసుకొని దానికి ఫీజు కట్టి దానిలో రావచ్చు. అయితే మీరు ఇది మూడు నెలలకి కూడా పే చేసుకోవచ్చండి. ఎందుకంటే వెయిట్ తగ్గాలి అంటే ఒక రోజుతోటి అవ్వదు కాబట్టి మీరు ఒక మూడు నెలలకి మూడు నెలలు రెగ్యులర్గా వచ్చే పని అయితే అలాగా ఫీజు కట్టుకొని మూడు నెలలు రావచ్చు. లేదు మాతో ఎప్పుడూ చేస్తాము, వన్ ఇయర్ వరకు మాతోనే ప్రయాణం చేస్తాము అనుకుంటే మాతో పాటు కోలాటం చేస్తాను, భగవంతుడికి దగ్గరగా ఉంటూ బ బరువు తగ్గుతాము, మానసిక శారీరక ఆరోగ్యాన్ని మేము పొందుతాము అనుకుంటే వన్ ఇయర్కి అంటే సంవత్సరం అంతా కూడా మాతో కోలాటం చేసే అవకాశం కూడా ఉంది. దీంట్లో మీకు కానీ మీ ఆడపిల్లలకి కానీ ఎవరు ఏది చెయ్యాలన్నా ఈ ఆన్లైన్ కోలాటం క్లాసెస్కి అయితే జాయిన్ అవ్వచ్చండి. దీనిలో నా నెంబర్ ఏంటంటే six three six two one five six four six three. ఈ నెంబర్కి మీరు కనుక మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ అనేది మళ్ళీ ఇస్తాను. Six three six two one five six four six three ఇది నా పేరండి, నా నా నెంబరు. నా పేరు Uma Lavanya Gullapalli, peace of mind coach for women. మీ ఆరోగ్యం కోసమే నేను ఈ క్లాసెస్ అన్నీ పెట్టానండి. ఈ క్లాసెస్ అన్నీ పెట్టి మహిళలకి సపోర్టుగా ఉండాలి, మహిళల మానసిక ఆరోగ్యము శారీరక ఆరోగ్యము కల్పించడంలో నేను భాగం కావాలి. ఎందుకంటే నా స్వార్థం ఏంటంటే అక్కడ మహిళలు బాగుంటే వాళ్ళ కుటుంబం బాగుంటుంది, వాళ్ళ కుటుంబం బాగుంటే మన దేశం కూడా బాగుంటుంది అనమాట. అందుకోసము మహిళల కోసము ఈ రకమైన ఈ భక్తితో బరువు తగ్గుదామనే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి చేస్తూ ఉన్నాము. అయితే ఇది కామాక్షి పీఠం, కామాక్షి విద్యాపీఠం అనే పేరుతోటి దీన్ని మేము గత పది సంవత్సరాలుగా ఈ సేవలు అందిస్తూ ఉన్నాం. ఆఫ్లైన్లో కోలాటం చెప్పేదాన్ని, ఆఫ్లైన్లో శ్లోకాలు స్తోత్రాలు అవి నేర్పించేదాన్ని, ఆఫ్లైన్లో మన సంకీర్తనలు నేర్పించేదాన్ని పాడడం, అలాగే ఆఫ్లైన్లోనే ఓంకార ధ్యానము చేయించేదాన్ని నా దగ్గరకు వచ్చే స్టూడెంట్స్ తోటి. అలాగే పిల్లలకి మంచి విషయాలు చెప్పడానికి, అంటే వాళ్ళని ఎలా మంచి వృ అంటే వృద్ధిలోకి రావాలి అనే వాళ్ళకి అవసరమైనవంతా కూడా నేను వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడి చెప్పిస్తాను అన్నమాట. అలాగే ఎవరికైనా కుటుంబంలో సమస్యలుండి వాళ్ళ వాళ్ళు ఏ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళు భరించలేనంత బాధగా ఉంటే మాత్రం అలాంటి మహిళలు కూడా నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను మీకు నేను మీతో మాట్లాడతాను. మీకు అవసరమైన సలహాలు సూచనలు అందిస్తాను. ఎందుకంటే ఇంతకుముందు కాలంలో లాగా పెద్ద పెద్ద కుటుంబాలు లేవు కదా, అందుకోసము ఇప్పుడు సన్మార్గంలో సత్సంగం లాంటి మా గ్రూప్లోకి, మా కామాక్షి విద్యాపీఠంలోకి మీరు వచ్చి చూడండి. మీకు ఇక్కడ ఎలాంటి మానసిక శారీరక ఆరోగ్యం దొరుకుతుందో మీరే చూడండి. అందుకని మీరందరూ కూడా భక్తితో బరువు తగ్గుదాం అనే దానిలో జాయిన్ అవ్వడం కోసము నాకు మెసేజ్ చేస్తే నేను మీకు వివరాలు కూడా మళ్ళీ కూడా ఇస్తానండి. అందరూ ఆరోగ్యంతో ఉండాలి. మహిళల ఆరోగ్యమే సమాజానికి శ్రేయస్సు. మహిళల ఆరోగ్యంలో ఆరోగ్యంగా లేకుండా ఉంటే సమాజంలో ఎక్కడ ఎలాంటి మంచి మార్పులు రావు. మన కుటుంబంలోనే మంచి మార్పులు రావు మనం ఆరోగ్యంగా లేకపోతే. అందుకోసము మన కుటుంబాన్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి అంటే మాత్రం ముఖ్యంగా మహిళలు తమ ఆరోగ్యాన్ని కాపాడుకుంటేనే మీ కుటుంబాన్ని మీరు బాగా చూసుకోగలుగుతారు. మీ ఆరోగ్యాన్ని చూసుకోలేకపోతే మీ కుటుంబాన్ని కూడా చూసుకోలేరు. మీ పిల్లలకి సంబంధించిన ఉద్యోగాలలో, పెళ్ళిళ్ళల్లో, అలాగే వాళ్ళవి ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి ముందు ముందు, అవన్నీ మీరు దగ్గరుండి చూసుకోవాలి అంటే మీరు ఆరోగ్యంతో ఉండాలి. మానసిక ఆరోగ్యము ఉండాలి, శారీరక ఆరోగ్యం కూడా ఉండాలి. మనం ఎక్కువ బరువుతో ఉంటే మనం అన్నీ చూసుకోలేము, మన కుటుంబ బాధ్యతలు చూసుకోలేము. అందుకోసం అందరూ తప్పకుండా ఏం చేయాలంటే మన ఆరోగ్యం కోసం సమయాన్ని, డబ్బుని ఖర్చు పెట్టి ఖచ్చితంగా ఆరోగ్యాన్ని పొందండి. ఆరోగ్యమే మహాభాగ్యం. మహిళల ఆరోగ్యమే సమాజానికి శ్రేయస్సు. జై శ్రీరామ్ అండి. ధన్యవాదాలు. జై హింద్.